శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనాలు మంగళవారం వైభవంగా ప్రారంభమయ్యాయి. భక్తుల గోవిందనామస్మరణతో ఆలయ పరిసరాలు మారుమోగాయి. టోకెన్ లేని భక్తులు జనవరి రెండు నుంచి ఎనిమిదవ తేదీ వరకు సర్వదర్శనం క్యూ లైన్ల ద్వారా వైకుంఠ ద్వార దర్శనాలు చేసుకోవచ్చు. దాదాపు మూడు వేల ఐదు వందల మంది పోలీసు, విజిలెన్స్ సిబ్బందితో పకడ్బందీ ప్రణాళికలతో భద్రతా ఏర్పాట్లు చేశారు ttd అధికారులు. ఏఐ కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా నిరంతరం భద్రతను పర్యవేక్షిస్తూ ఎలాంటి ఇబ్బంది కలగకుండా సిబ్బంది చర్యలు తీసుకుంటున్నారు. తొలి మూడు రోజుల పాటు టోకెన్ కలిగిన భక్తులు నిర్దేశిత టైం స్లాట్ ప్రకారం దర్శన క్యూ లైన్లకు వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని ttd ఈవో సూచించారు. వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని మంగళవారం తిరుమలలో స్వర్ణ రథోత్సవం వైభవంగా జరిగింది. ఉదయం తొమ్మిది నుండి పది గంటల ముప్పై నిమిషాల మధ్య శ్రీవారి రథరంగ డోలోత్సవాన్ని పురమాడ వీధుల్లో నేత్రపర్వంగా నిర్వహించారు. ఇందులో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని తిరుమల శ్రీవారి ఆలయంలో అన్ని ఆర్జిత సేవలను రద్దు చేశారు. వైకుంఠ ద్వాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల మధ్య శ్రీ సుదర్శన చక్ర తాళ్వార్ల చక్రస్నాన మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు.
మాది సత్యసాయి జిల్లా హిందూపూర్ నుంచి వచ్చామండి. ఇవాళ వైకుంఠ ఏకాదశి సందర్భంగా లక్కీ డిప్లో మాకు ఇవాళ తెగలం జరిగింది. మార్నింగ్ చక్కగా దర్శనము, మహా దర్శనం ఈరోజు బ్రహ్మాండ నాయకుడు దర్శనం కూడా ఈరోజు ఎంతో వైభవంగా, ఎంతో చక్కటి అలంకారాలు ఈ ప్రభుత్వం బాగా చక్కగా ఏర్పాట్లన్నీ కూడా చేసింది. ttd చైర్మన్ గారు మరియు లోపల ఉన్నటువంటి సిబ్బంది కూడా ఎక్కడ కూడా భక్తాదులు ఎక్కడ తోయకుండా క్యూ కాంప్లెక్స్లో కూడా ఎక్కడ కూడా మంచిటి చక్కటి టయానికి ఫుడ్డు, పాలు పిల్లలకి అందరూ కూడా అంది అందించడం జరిగింది. ఇవాళ భక్తాదులు వచ్చిన వాళ్ళందరూ కూడా మేము క్యూ లైన్లు కూడా అడగడం జరిగింది, ఎలా ఉంది ఏర్పాట్లన్నీ కూడా ttd వాళ్ళు ఎలా చేశారు ఏంటి అని ఊరికే చక్కగా భక్తాదులతో మేము కూడా మా మా ఒక అనుభవాల్ని కనుక్కుంటే అందరూ కూడా ఇవాళ చక్కగా ఏర్పాట్లన్నీ చేసి ఉన్నారు ttd వాళ్ళు. చక్కటి ఈరోజు దర్శనం బ్రహ్మాండ నాయకుడు శ్రీ కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి దర్శనము చాలా వైభవంగా దర్శనం జరిగిందండి ఇవాళ.
మీరు ఎక్కడి నుంచి?
చా ముషీరాబాద్, ప సికింద్రాబాద్ ముషీరాబాద్కి వెళ్ళి చాలా బాగుంది.
ఆ, ఆ.
చాలా బాగా చేసిండ్రు ఈసారి దర్శనం కూడా. మొన్న పన్నెండు గంటలు అయితే నిన్న రెండు గంటలలో దర్శనం. భోజనం కూడా బాగుంది, అంత సరఫరాలు బాగుంది. అవి కూడా ఐదు వందలు తీసుకొని రూములు కూడా మంచిగా ఇచ్చిండు. సత్రాలు కూడా చాలా బాగుంది. ఏడుకొండల నమో వెంకటేశాయ నమ.
మా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి రంగనాథ స్వామి ఆలయం ఉంది కదా, ఇది ఎలా ఉందమ్మా? ఇది లోపల లోపల కానీ ఇక్కడ లోపల మీ వెనకాల పక్క ఉంటుంది.
ఎక్కడైనా చాలా బాగుంది, వైకుంఠం లాగుంది.
భూలోక వైకుంఠం లాగా ఉంది.
వైకుంఠం వైకుంఠం ఇంకా రాత్రిపూట అయితే ఇంకా.
ఓకే ఓకే.
అండి, ఒంగోలు నుండి వచ్చాము. మేము టూ అవర్స్లో అయిపోతుంది అనగా వేసుకున్నాము, వస్తుందో రాదో అని. మాకు లక్కీగా లక్కీ డిప్ తగిలింది. ఇదే ఫస్ట్ టైం మేము రావటం. ఇప్పటి వరకు అంతా బాగా జరిగిందండి. క్యూలో కానీ అన్నిటికీ బాగుందండి.
అంటే ఈ లక్కీ డిప్ విధానం బాగుందంటారా?
పోయినసారి తోపులాట జరిగి జనాలు చనిపోయారు కదా, అలాంటిదేం లేకుండా ఆ టైం ప్రకారం అలౌ చేసి బాగుందండి.
ఆ. ఓకే
క్యూ లైన్లలో ఫుడ్ మెయింటెనెన్స్, లడ్డూలు ఎట్టున్నాయి మేడం?
మాకు ఇదే ఫస్ట్ టైం సార్ ఇన్ని సంవత్సరాల్లో, కాబట్టి మాకు చాలా హ్యాపీగా ఉంది రావటం.
ఓకే. మీరు మాట్లాడతారా?
నా పేరు సహనా, నేను బెంగళూరు నుంచి వచ్చాను. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా లక్కీ డిప్లో నాకు తగిలింది. చాలా బాగా దర్శనం జరిగింది. ఎక్కడ తోపులాటలు కానీ ఏది కానీ జరగలేదు. ఈ ప్రభుత్వం అన్నీ చాలా బాగా ఏర్పాటు చేసింది. Thank you.
నా పేరు ప్రసాద్ అండి, నేను హైదరాబాద్ నుండి వచ్చాను. గతంలో కన్నా ఇప్పుడు చాలా బాగా యూజ్ చేస్తున్నారు. టెక్నాలజీని యూజ్ చేసుకుని లక్కీ డిప్ ద్వారా అనేది భక్తులకి ఎక్కడా ఇబ్బంది కలగకుండా క్యూ లైన్లో కానీ దర్శనంలో కానీ చాలా ఈజీగా విత్ ఇన్ టూ అవర్స్ బయటకు వచ్చేట్టు చేశారు. ఒక మంచి ఎక్స్పెరిమెంట్, ఫ్యూచర్లో కూడా ఇదే కంటిన్యూ చేస్తే చాలా బాగుంటుంది.
ఇక్కడ క్యూ లైన్లో ఏమైనా తోపులాట ఏమైనా జరిగిందా అండి?
అసలు క్యూ లైన్లో తోపులాట్లు, కౌంటర్, లడ్డు కౌంటర్ దగ్గర ఏ తోపులాట్లు లేవు. ttd వాళ్ళు చెప్పినట్లు మీకు అలాట్ చేసిన స్లాట్స్లు కనుక వస్తే అలాట్ చేసిన టైం కల్లా ఏ తోపులాట్లు లేకుండా బయటకు వచ్చేస్తున్నారు.
Thank
నమస్తే అండి, నేను బెంగళూరు నుంచి వచ్చానండి, శ్రీలక్ష్మి అండి. మాకు లక్కీ డిప్ ద్వారా టికెట్ దొరికిందండి. సెవెన్ ఓ క్లాక్ స్లాట్ ఇచ్చారు. దర్శనం బాగైంది. క్యూ లైన్లో కా కాఫీ ఇచ్చారు, టిఫిన్స్ అన్నీ బాగున్నాయండి. ఎక్కడ తోపులాటలు లేవు, మంచిగా దర్శనం బాగా అయిందండి. వైకుంఠ వాకిలు కానీ అలంకారం కానీ చాలా బాగున్నాయండి.
okay.
దాన్ని.
ఎక్కడి నుంచి చెప్పి చెప్పండి, కెమెరా చూడండి.
నా పేరు శ్రీనివాసరావు అండి. నా పేరు శ్రీనివాసరావు అండి, మంగళగిరి. నేను అడ్వకేట్ అండి. ఈ లక్కీ డిప్లో నాకు తగిలింది. స్వామివారి దర్శనం చేసుకున్నాను. ttd వాళ్ళు ఈ ఏకాదశి పర్వదినం సందర్భంగా బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేశారు. దర్శనం కూడా చాలా బాగుంది, చాలా సంతోషం. భక్తులందరూ హ్యాపీగా ఉన్నారు. ttd వారికి ధన్యవాదాలు.
ఈ రంగనాథ స్వామి టెంపుల్ ఎలా ఉందండి ఇది?
చాలా బాగుందండి. ఫ్లవర్ డెకరేషన్ అద్భుతంగా ఉంది, అద్భుతంగా ఉంది.
అందులో నుంచి రాబుద్ది కావట్లేదు.
చాలాసేపు వెయిట్ చేసాం, చాలా బాగుంది, సంతోషం.
మీరు చెప్పండి,
నమస్కారం అండి, నా పేరు సుధాకర్ రావు.
మీరు పట్టుకోవద్దు.
నేను సిద్దిపేట నుండి వచ్చాను, తెలంగాణ రాష్ట్రం నుండి. లాస్ట్ ఇయర్కు ఇప్పటికి పోల్చుకుంటే ఇప్పుడు చాలా బాగున్నదండి. క్రమ ఇది ఒక సిస్టమ్ అనేది బాగా ఉంది. ఎలక్ట్రానిక్ డిప్లో మాకు ఈరోజు మార్నింగ్ స్వామివారి దర్శనం అయింది. లడ్డూలు కానీ, తర్వాత నిన్న మేము వచ్చిన తర్వాత మాకు రూమ్ అలాట్మెంట్ కానీ, తర్వాత రూమ్స్ కానీ, తర్వాత ఇక్కడ ఏర్పాట్లు చాలా బాగున్నాయండి.
ఫుడ్ ఎట్ట పెడుతున్నారు సార్ కౌంటర్స్లో? ఫుడ్ కౌంటర్స్లో ఫుడ్.
మీకు ఫుడ్డు క్యూ లైన్లు ఎక్కడ మంచినీరు కానీ పాలు కానీ?
ఫుడ్ కూడా బాగున్నదండి. మంచినీళ్ళు కానీ, పాలు కానీ, తర్వాత టిఫిన్స్ కానీ చాలా బాగున్నాయండి. మంచి రుచికరంగా ఉన్నాయి. ఓం నమో గోవింద. సంతోషం గోవింద. Thank you.
చాలా బాగుంది. డెకరేషన్ చాలా బాగుంది. అసలు చూస్తుంటే అందులో నుంచి అసలు రాబుద్ది కావట్లేదు. కానీ వాళ్ళు పంపిస్తున్నారు, తప్పట్లేదు. కానీ అందులో నుంచి రావడం అనేది కళ. అసలు కళ్ళ నుంచి అసలుకి ఎట్లా ఉందంటే ఆ వెంకటేశ్వర స్వామిని చూసినట్టే ఉంది అసలు అందులో నుంచి రావడం.
నా పేరు దీపక్, జహీరాబాద్. ఎక్దమ్ అంతా మంచిగా ఉంది.
ఇది ఎలా ఉంది సెట్టింగ్? ఇది ఆ?
సెట్టింగ్ సూపర్, చాలా బాగుంది.
చాలా బాగుందా?
అంత.
చెప్పండి దీని గురించి.
మేము పల్నాడు జిల్లా గురజాల గురజాల గంగవరం గ్రామం నుంచి వచ్చామండి.
ఆ.
ఈ సంవత్సరం వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి బ్రహ్మాండంగా భక్తుల కన్నుల పండుగగా ఉంది. ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు గారి నాయకత్వంలో సామాన్యుడికి పెద్దపీట వేసి ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేశారు. ఇక్కడున్న ఏర్పాట్లు నిజంగా వైకుంఠంలో ఉన్నట్టుంది. అవి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేదు. మా ఆనంద.
ఆనంద నిలయంలో స్వామి ఎలా ఉన్నాడో అలా ఉన్నాడు.
ఏమ్మా చెప్పండి అమ్మా.
ఆనంద నిలయంలో స్వామి ఎలా ఉన్నాడో అలా ఉన్నాడు. ఆ స్వామిని చూడటానికి వెయ్యి కన్నులు కూడా సరిపోవు. ఆ స్వామిని
ఈ సెట్టింగ్ ఎలా చేశారమ్మా లోపల? ఈ సెట్టింగ్ సెట్టింగ్ ఎలా ఉందండి?
చూశాను, చాలా బాగుందండి.
ఆ.
అది చాలా అందంగా ఉంది. చాలా చేయటం కూడా చాలా కష్టంతో చాలా బాగా చేశారు. అది మనం చూడటానికి కూడా మనం ఒక అదృష్టం చేసుకొని ఉండాలి అనిపిస్తుంది ఆ స్వామిని చూస్తుంటే. చాలా వెయ్యి జన్మల పుణ్యం ఉంటే కానీ ఇలాంటిది చూడటానికి మేము అర్హులం కావేమో. ఆ స్వామి మాకు అనుగ్రహం ఇచ్చి చూడటానికి రప్పించాడు అని చాలా సంతోషంగా భావిస్తున్నాము. ఆ లక్కీ డ్రిప్లో మాకు ఈ అవకాశం స్వామి కల్పించటం, లక్కీ డ్రిప్లో స్వామి వారు మాకు ఈ అవకాశాన్ని కల్పించటం, మేము దానికి రావటం చాలా ఆనందంగా ఉందండి.
సరే.
ఓకే.
మాగంటి నారాయణరావు, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను స్వామివారి దర్శనానికి. వాళ్ళు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఏర్పాట్లు అవి చాలా బాగున్నాయి. ఎన్నడూ లేని విధంగా కనీవిని రీతిలో చాలా బాగా అద్భుతంగా జరిపారు. ఎంత ఎంత క్రౌడ్ ఉన్నా సరే గంటలో బయటకు వచ్చేస్తున్నాము. ఈ రంగనాథ స్వామి టెంపుల్ ఆయన అలంకరణ అవన్నీ కూడా చాలా బాగా చేశారు ఈ సంవత్సరం కొత్తగా, చాలా అద్భుతంగా జరిగినాయి.